Hi friends, welcome to R K T V news. వార్తలు చదువుతుంది మీ లావణ్య. ఈరోజు దర్శిలో విభిన్న ప్రతిభావంతులు మరియు వృద్ధులకు ఉపకరణాలు గుర్తింపు శిబిరం. ఎల్ఐఎంసిఓ జిల్లా కలెక్టర్, జిల్లా వికలాంగ సంక్షేమ శాఖ మరియు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో గుర్తింపు శిబిరం. అవసరమైన వారికి కొన్ని రోజుల తర్వాత చేతికర్ర, వీల్ చైర్స్, ట్రైసైకిల్స్, కాలిపర్స్ తదితర పరికరాలు అందజేత శిబిరం. డాక్టర్ లక్ష్మి గారితో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధికార ఏడి అర్చనా గారు, దర్శి మండల ఎంపీడీఓ గారు, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడడం జరిగింది.
ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, పాపారావు అంకుల్ గారికి, వెల్ఫేర్ ఆఫ్ డిసేబుల్డ్ అట్లాగే transgender and senior citizen A D Archana గారికి, పిచ్చయ్య అన్నకు, ఎండిఓ గారికి, వెంకట్రావు అన్నకు, ఓపయ్య అన్నకు, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. వికలాంగులకు విభిన్న ప్రతిభావంతులు అని ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళని వికలాంగులను పిలువబడే వాళ్ళని విభిన్న ప్రతిభావంతులుగా పిలవాలని జీవో తీసుకొచ్చిందే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి సమాజంలో ఒక మంచి స్థానం కల్పించాలి, గౌరవం ఇవ్వాలి అని ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ విభిన్న ప్రతిభావంతుల కోసం ఏర్పాటు చేసిన అలింకో సంస్థ ఏడిఐపి పథకం ద్వారా జిల్లా యంత్రాంగం సహకారంతో ఇవాళ ఇక్కడ మనకి ఒక అసెస్మెంట్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఇందులో అర్హులకు, అవసరత ఉన్న వాళ్లకు వీల్ చైర్స్, మూడు చక్రాల బండ్లు, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, చేతి కర్రలు, క్రచెస్, అట్లాగే బదిరులకు ఇంకా అంధులకు కూడా అవసరమైన పరికరాలని, ఉపకరణాలని ఇవాళ వాళ్ళు అసెస్ చేసి త్వరలో అవి అందజేస్తారు.
దివ్యాంగులు ఎప్పుడూ కూడా సమాజంలో ఎంతో కొంత కొంచెం అవమానం ఎదుర్కొన్నా కూడా ఎంతో ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ముందుకెళ్తుంటారు. మనం అప్పట్లో చూసుకుంటే ఐన్స్టీన్, లూయి బ్రెయిల్, ఇప్పుడు ఎంతో మంది వాళ్ళు ఎంచుకున్న రంగంలో ముందుకెళ్తున్నారు. వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. కష్టపడిన వాళ్ళకి వాళ్ళు అనుకున్నది సాధిస్తారు అనే దానికి మనలో ఇక్కడ ఉన్న వాళ్ళు నిదర్శనం. గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి గ్రంథాలయ చైర్పర్సన్ పదవి ఇచ్చి గౌరవంగా చూసుకుంది మన ప్రభుత్వం. అట్లాగే ఇంకా ఎంతో మంది కష్టపడుతున్నారు. కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడూ కూడా అన్ని వర్గాల ప్రజలకు వారి అవసరాలు తీర్చేలాగా, అంతే మన రాష్ట్ర అభివృద్ధి చేయడానికి, మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు. పెన్షన్ చూస్తే మనం మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. దివ్యాంగుల యొక్క అవసరాలు, వారి ఇబ్బందులు తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంత పెన్షన్ ఇచ్చే రాష్ట్రం మన దేశంలోనే లేదు. ఇలాంటి ఒక నాయకత్వంలో పనిచేయటం నాకు చాలా గర్వంగా ఉంది, నా అదృష్టంగా భావిస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒక ప్రజా పాలననిచ్చే ఒక ప్రజా ప్రభుత్వం. నేను ఏదైనా వాటికి వెళ్ళినా, విలేజెస్కి వెళ్ళినా ఎవరో ఒకళ్ళు వచ్చి వికలాంగులు వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటుంటారు. వినికిడి మెషిన్ అని కానీ వీల్ చైర్, ఇప్పటి వరకు నేను నా సొంత నిధులతో కొంత సహాయం చేశాను పది పదిహేను మంది వరకు. ఈ నెలలో ఈ క్యాంప్ జరుగుతుందని తెలుసుకొని అందులో క్యాంప్లో దర్శి నియోజకవర్గం లిస్ట్లో లేదు అని తెలిసి నేను అర్చనా గారికి ఫోన్ చేశాను. వారు వెంటనే స్పందించి ముప్పై ముప్పై ఒకటో తారీఖు దర్శి నియోజకవర్గం వర్గంలో క్యాంప్ అరేంజ్ చేస్తామని మాట ఇచ్చి ఇవాళ ఇంతమందికి ఉపయోగపడేలాగా నిర్ణయం తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే వెంకట్రావు ఉభయ వాళ్ళు కూడా ఎప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ వికలాంగులు వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఇలా ఇంతమందికి అవసరం ఉంది అన్న దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. నేను ఎప్పుడు కూడా మీకోసం కష్టపడదామనే దర్శి నియోజకవర్గానికి వచ్చాను. ఎప్పుడు ప్రజలతో ఉండాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చూస్తే మనం ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కొంతమంది వైసీపీ లీడర్స్, ఎమ్మెల్యేలు, లీడర్స్, కార్యకర్తలు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇరవై లక్ష